జక్కయ్య అనే ఆ గొర్రె పిల్ల యేసు ప్రభు వారికి ఇష్టం. ఆ గొర్రె అబ్రహాం అనే మంద నుంచి పక్కకి వెళ్ళింది. ఆ తప్పిపోయిన గొర్రె పిల్లని ప్రభు, జక్కయ్య ఇలా రా, నీ ప్లేస్ అది కదా, ఇలా రా అన్నాడు. ఇందులో జాయిన్ అయిపో. తనకిష్టమైన గొర్రెల్ని పేరు పెట్టి పిలుచుకుంటాడు. మరలా తన ఇష్టపడే గొర్రెలు కూడా తన యజమాని స్వరాన్ని వింటాయి. ఈ గొర్రె స్వరాన్ని వింది, చంగుచంగుమని దూక్కుంటూ ఆ చెట్టు అలా దిగిపోయి సంతోషపడిపోయి అలా భుజాలు తాక్కుంటూ గొర్రె పిల్ల యజమాని అలా భుజాలు అలా తాక్కుంటుందో యేసుప్రభు వారికి అంత దగ్గర అయిపోయాడట. నేను అడుగుతున్నాను, ఇష్టమైన గొర్రె మంచి గొర్రెల కాపరి ఎదిగాడు. ఈ గొర్రె పిల్ల ఎక్కడుందా అని జగత్తు పునాది వేయబడక ముందే, జగత్తు పునాది వేయబడక ముందే పిలిచాడు. పరిగెత్తుకుని వచ్చాడు. ఆ పదం ఎంత బాగుంటుందో, పరిగెత్తుకుని వచ్చాడు. ఈ గొర్రె యజమానుడి స్వరాన్ని వింటుంది. ఎక్కడ ఎక్కడ నా ప్రియుడు ఎక్కడా అని, నా గొర్రె ఎక్కడుందని ఈ గొర్రెల కాపరి ఎదుగుతున్నాడు. రా, తనకిష్టమైన గొర్రెల కాపరిని పేర్లు పెట్టి పిలుస్తాడు. నేను పిలిచాడు. ఆయన స్వరాన్ని వారం వారం వినగలుగుతున్నావా, లేకపోతే బోరు కొట్టేస్తుందా నీకు? ఇక్కడ ఎప్పుడు వదిలేస్తారని చూస్తున్నావు? 9 అయిపోతుందండి అనుకుంటున్నావా? నేను అడుగుతున్నాను. నేను ఆయన స్వరం, పేతురు అంటాడు ఒకరోజు, ప్రభువా ఎక్కడ పొమ్మంటావు ప్రభువా, నీ మాటలు నిత్య జీవపు మాటలు ఇంటూ అలా బతికేద్దాం ఉంది ప్రభువా అంటాడు జక్కి. గొర్రెలట ఆయన మాటలు ఎక్కువ ఇష్టపడ్డానికి ఎడతాయట, ఇష్టపడతాయట. బర్లే చెప్పండి, వెళ్ళిపోతాం అంటే అంటాయి. వదిలే మమ్మల్ని వదిలే జేమ్స్ బా అంటే మనం బర్లింగా చెప్పండి. ఆయన ఇష్టపడే గొర్రెలు. మేడు చెట్టు, అక్కడ ఒక కవిత్వం ఉందండి. నేను ఎప్పుడైనా సాంగ్లో పెట్టాలనుకుంటున్నాను, ఓపెన్ చేసిన ఒకవేళ ఎవరైనా పెట్టేస్తే దేవునికి మహిమ కలిగిన కాక. ఒక రైటర్ ఏమంటాడంటే, మేడు చెట్టు నుండి రక్షకుని ఒడిలో రాలి పడిన పండు చెప్పండి జక్కయ్య. అది ఎంత బాగుందండి లైన్ అది. మేడు చెట్టు నుండి రక్షకుని ఒడిలోనికి రాలి పడిన ముగ్గిన పండు జక్కయ్య. ఆ పండుని ఏరడానికి వచ్చాడు మేడు చెట్టు దగ్గరికి. అప్పటి వరకు కుళ్ళిన పండు ఇప్పుడు ఇది పనికొచ్చే చక్కటి పండు మార్చేసాడు. నేను అడుగుతున్నాను, ట్యాక్స్ కలెక్టర్స్ ఉన్నారు, ఆఫీసర్స్ ఉన్నారు, రకరకాల క్రైస్తవుల్లో పెద్ద పెద్ద ఉద్యోగాలు కలిగిన వారు ఉన్నారు. మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను, జక్కే లాంటి మనసు, ప్రభు ఇష్టపడే మనసు, ఆ నాణ్యత కలిగిన ఉద్యోగాలు మీరు చేయగలరని నేను అడుగుతున్నాను. నేను లంచాలు తీసుకోకుండా, దొంగతనాలు చేయకుండా, ఉన్న జీతభత్యాలు పెంచుకోవడానికి పేదల ముక్కు పిండకుండా, అన్యాయపు డబ్బు పోగేయకుండా నా ప్రభువుకి ఇష్టమైన గొర్రెగా ఉండాలి. అవసరమైతే నా రెక్కల కష్టార్జితాన్ని ఇవ్వాలి, నా దగ్గరున్న పూర్తిగా ఇవ్వాలి తప్ప పేదల డబ్బులు నేను తీసుకోకూడదన్న ఇంకిత జ్ఞానంతో ఉద్యోగాలు చేసే క్రైస్తవులు ఉన్నారని అడుగుతున్నాను. ఆ సాక్ష్యం ఉండాలండి గవర్నమెంట్ ఎంప్లాయీస్గా మనకి. అందరు వేరండి, వాళ్ళ క్రైస్తవులండి, అలాంటి వాళ్ళు చేయరండి అని ట్యాక్స్ డిపార్ట్మెంట్ మన మీద రైడ్స్ చేసినా చెప్పండి, మళ్ళీ చెప్తున్నాను, ట్యాక్స్ డిపార్ట్మెంట్ మన మీద రైడ్లు చేసినా వాళ్ళు అలాంటి వాళ్ళు కాదండి. ఆ సాక్ష్యం ఉండాలి, గుర్తుపెట్టుకోండి. జక్కేకి ట్యాక్స్ డిపార్ట్మెంట్ రైడ్ చేసిందో లేదో నాకు తెలియదు కానీ చెప్పండి, ప్రభు ఎన్కౌంటర్ చేశాడు. ఏం చేస్తున్నావు జక్కయ్య? ఉండాలనుకుంటున్నాను, మరి ఉండగలనా అన్నాడు. అదే అర్థం, నువ్వుంటే నేను ఎలా ఉండలేను, నేను మారిపోతున్నాను. మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు ప్రభుత్వం ఉండి మీరు ప్రభుత్వ ఉద్యోగాలు పనులు చేస్తే దొంగ వ్యాపారాలు దొంగ పనులు చేయకండి. నాణ్యంగా ఉన్న 10 రూపాయలు చాలండి. కష్టపడిన ఆ 100 రూపాయలు మనకు చాలండి. బంతుల్లా బతుకుతాం. పోగేసుకుని పట్టుకెళ్ళి హాస్పిటల్ పెట్టే కన్నా చెప్పండి, ఉన్న దాంట్లో తృప్తిగా బతుకుతాం. జక్కైనే వదలలేదు, మత్తైనే వదలలేదు, దొంగ వ్యాపారాలు చేసిన ఏ దాసుని వదలలేదు. నేను అడుగుతున్నాను, ఒకవేళ నువ్వు ఈ రాత్రి తప్పిపోయి ఉన్నావేమో డబ్బులకి కక్కుర్తిపడి, ఈ రోజుకి నువ్వు తప్పిపోయి ఉన్నావేమో ఏదైనా లంచాలకు ఒడిగట్టి, ఈ రోజుకి నువ్వు ఏదైనా లబ్ధి కొరకు ఎవరినైనా కలుగప్పుతున్నావు, ఒకసారి చెక్ చేసుకో. చెక్ చేస్తే నీ ప్రభు ఈ రాత్రి పిలుస్తున్నాడు, రా. నిజమైన గొర్రె అయితే ఆయన స్వరం విను. ఈరోజే నీకు అడ్డగోలు వస్తున్న సంపాదన విడిచి రా. దేవుడు నిన్ను దీవించునుగాక.